మహిళ ఆరోపణలను శ్రీకాకుళం జిల్లాలోని ట్రాఫిక్ సీఐ నాగరాజు ఖండించారు. తనకు బాధిత మహిళ దూరపు చుట్టంగా ఆయన inews కు తెలిపారు. ఆమె భర్త రెండు వేల ఇరవై రెండులో చనిపోతే రెండు వేల పన్నెండులో తాను ఎందుకు ఎలా పెళ్లి చేసుకుంటానని ప్రశ్నించారు. సీఐ నాగరాజుతో inews Srikakulam ప్రతినిధి Ramu face to face.
Traffic C I నాగరాజుపై శ్రీదేవి అనే వివాహిత మహిళ ఆరోపణలు చేసింది. అంతేకాకుండా నాగరాజు నన్ను వివాహం చేసుకున్నాడు, పన్నెండేళ్లుగా నాగరాజుతో కలిపి జీవించాను, ఇప్పుడు వేరొకరిని పెళ్లి చేసుకుని నన్ను విస్మరించారని చెప్పడం అయితే జరిగింది. అయితే దీనిపై మనతో మాట్లాడడానికి ట్రాఫిక్ సిఐ నాగరాజు గారు ఉన్నారు. నాగరాజు గారితో అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాగరాజు గారు, ఇప్పుడు చూసుకుంటే శ్రీదేవి అనే వివాహిత మహిళ మీరు రెండు వేల పన్నెండులో తనను వివాహం చేసుకున్నారని, తర్వాత వేరే వివాహం చేసుకొని ఆవిడ్ని పూర్తిగా విస్మరించారు, ఆవిడపై దాడికి కూడా ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. వాస్తవానికి శ్రీదేవి అనే మహిళ మీకు తెలుసా తెలియదా?
వాస్తవానికి ఈ శ్రీదేవి అనే మహిళ నన్ను మ్యారేజ్ చేసుకున్నానని చెప్పాను కదా, అవన్నీ అవాస్తవం. ఈవిడ మాకు దూర బంధువు అండి. దూర బంధువు అవ్వడం వల్ల ఈవిడకి ఏవైనా దూర బంధువు అవ్వడం వల్ల ఇంట్లో ఏవైనా అవసరాలు అవసరమైతే అప్పుడప్పుడు ఫోన్లు చేసి సజెషన్స్ గట్రా అడుగుతుండేవారు, వాటికి చెప్పేవాడిని. ఆవిడకి రెండు వేల పన్నెండులో నన్ను మ్యారేజ్ చేసుకున్నారని చెప్పేసి అంటారు. అంతకన్నా ముందే సేసెట్టి మురళీకృష్ణ అనే అతనితో మ్యారేజ్ అయ్యింది. వాళ్ళకి ఒక పాప కూడా ఉంది. నాకు తెలిసినప్పటికీ ఒక మ్యారేజ్ అయిన ఆవిడని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటానండి? వాళ్ళ భర్త బతికి ఉండగా సం
అంటే తన భర్త చనిపోయిన తర్వాత మీరే ఇష్టపడి తను ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేసినప్పుడు తన వెంటపడి పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఆవిడ భర్త రెండు వేల ఇరవై మూడులో చనిపోయాడండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇప్పుడు చనిపోయాడు వాళ్ళ భర్త. ఆవిడ పిహెచ్డి ఎప్పుడో చేసింది. ఆవిడ రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ఎప్పుడో చేసింది. వాళ్ళ భర్త బతికి ఉండగా నేను ఎందుకు వెళ్తారండి? నేను ఆయన నాకు నాకు అంత అవసరం కూడా లేదండి. నాకు రెండు వేల పద్నాలుగులో మ్యారేజ్ అయ్యింది, ఒక భార్య ఉంది, ఒక బాబు ఉన్నాడు, మేము చక్కని ఫ్యామిలీ ఉంది నాకు. మా ఫ్యామిలీని వదిలేసి వాళ్ళంతా తిరగాల్సిన అవసరం కూడా నాకు లేదండి. ఆవిడ ఏదో ఆరోపణలు చేసిందని కానీ, ఆవిడ ఏదో ఫోటోలు చూపించిందని కానీ అవన్నీ అవాస్తవాలు. అవన్నీ దూరబంధు అవడం వల్ల ఏంటంటే ఈ దగ్గరకు ఉండి ఈ సెల్ఫీలు దిగడం కానీ, ఈ ఫొటోస్ తీసుకోవడం కానీ, ఈ ఫంక్షన్లకు అటెండ్ అయిన ఫోటోలు తీయడం, ఇవి చూపించేటంటే ఆవిడ దీన్ని ఒక అవకాశంగా వాడుకుంటుంది అంతే.
అంటే
ఆవిడకి నాకు ఎటువంటి వివాహం జరగలేదు. అదేవిధంగా ఆవిడకి నాకు ఎటువంటి పిల్లలు లేరు. ఆవిడ చెప్పేవన్నీ అవాస్తవాలు.
అంటే ఆవిడ ఇంకొక ఆరోపణ చేస్తున్నారు, మీ ఉన్నతాధికారులను కలిశాను, కలిసేటప్పుడు దానికి సంబంధించి ఇక్కడ డిఎస్పి కూడా సెటిల్మెంట్ చేశారు నెలకి ముప్పై వేలు ఇవ్వడానికి అని చెప్తున్నారు. మిమ్మల్ని కౌన్సిలింగ్ కూడా దిశ పోలీసు డిఎస్పి అప్పటి శ్రీనివాస్ కూడా కౌన్సిలింగ్ ఇచ్చారని కూడా చెప్తున్నారు. ఇందులో వాస్తవం ఉందా? అసలుకి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం వాస్తవమేనా?
ఆవిడ కంప్లైంట్లు ఇచ్చారండి, కంప్లైంట్లు ఇచ్చారు కానీ కాకపోతే దాని మీద ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసి అదంతా ఫేక్ ఫేక్ కాబట్టి ఏంటంటే వాళ్ళు కూడా జరిగింది ఏంటో వాళ్ళు కూడా క్లియర్గా చెప్పారన్నమాట. ఆవిడకి చెప్పడం వల్ల ఏంటంటే అక్కడికి డ్రాప్ అయిపోయి ఇక్కడి నుంచి ఏ విధంగా ఇబ్బంది పెడితే నాకు బెనిఫిట్ అవుతుంది అనేది ఆవిడ తీసుకొని నన్ను ఈ విధంగా ఇచ్చేటంటే బదనాం చేస్తుందన్నమాట.
అంటే మీరు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడానికి పెద్దల సమక్షంలో ఒప్పుకున్నారని, దానికి ఆవిడ తిరస్కరించిందని, ఆవిడ దగ్గర నుంచి సుమారు అరవై లక్షల రూపాయల వరకు మీరు కాజేశారని ఆరోపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం?
ఆవిడ దగ్గర తీసుకోవాల్సిన అవసరం నాకు లేదండి. ఆవిడ అరవై లక్షల రూపాయలు నాకు ఇచ్చారని చెప్తే దానికి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే చూపించమని చెప్పండి. చూపిస్తే నేను తప్పకుండా అవి నేను తీరుస్తాను. నేను అది కానీ నేను వాస్తవం కాని పక్షంలో నుంచి ఆవిడని మీరు ఏం చేస్తారు అడగండి.
ఇంకొక వైట్ పేపర్ మీద ఆవిడ తాలూకా ఆలనా పాలనా చూసుకుంటాము, ఇంటి మెయింటెనెన్స్ చూసుకుంటాననేసి మీ సిగ్నేచర్తో ఒక పేపర్ ఆవిడ చూపిస్తున్నారు. అంటే స్టాంప్ పేపర్ కాదు, ఓన్లీ వైట్ పేపరు. అది మీరు పెట్టిందేనా, మీరు రాసిందేనా?
అవన్నీ అవాస్తవాలండి. అవన్నీ అవి ఇప్పుడు ఏదో మనకి దూరబంధం అని చెప్పేసి సజెషన్స్ ఇవ్వడం తప్పించి కానీ ఆవిడతో ఉండడం కానీ చేయడం కానీ మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇవన్నీ అవాస్తవాలు. ఆవిడ మ్యారేజ్ అంటే ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో ఒక ప్రాపర్టీ కూడా ఏదో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దాంట్లో వాళ్ళ భర్త పేరు ఏంటంటే మురళీకృష్ణ అని చెప్పేసి రాసుకున్నారు. ఇప్పుడు రెండు వేల పన్నెండులో నన్నే మ్యారేజ్ చేసుకుంటే నా పేరే ఉంటుంది కదా ఆవిడ ఆధార్ కార్డులో కానీ లేకపోతే ఆ ప్రాపర్టీ తీసుకున్న దానిలో కానీ దేనిలో అయినా సరే నా పేరే ఉండాలి కదా. నా పేరు లేకుండా సేసెట్టి మురళీకృష్ణ అని చెప్పే పేరుంది. అది ఆ డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది, మీకు చూపిస్తాను. మీకు అది ఒకసారి వెరిఫై చేస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట ఆవిడ ఎంత ఫేక్ ఎంత ఇది అని చెప్పేసి.
అంటే మీ దూర బంధువు అని చెప్తున్నారు కదా, మరి మీరు పెద్దల సమక్షంలో ఈ ఇష్యూని ఏమైనా మీరు పెట్టారా?
పెద్దల సమస్యలో పెట్టడం అంటే ఈవిడ అంటే దేనికి ఈవిడ వినదన్నమాట. ఆవిడ ఏదో ఆలోచిస్తే అదే రైట్ అనుకొని చెప్పే వెళ్ళే మ్యానర్. అందుకని చెప్పేసి ఆవిడతో నేను ఎప్పుడు మాట్లాడేది కానీ చేసేది కానీ ఎక్కువ ఉండదన్నమాట.
అంటే అల్టిమేట్గా ఆవిడ ఏం కోరుకుంటున్నారంటే ఆవిడ న్యాయం కావాలి, మీకు సస్పెండ్ చేయాలి, అదే సరైన శిక్ష అనేసి కోరుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే తన దగ్గర తీసుకున్న అరవై లక్షలకు సంబంధించి ఒక భరోసా కూడా కల్పించాలని అంటున్నారు. దీన్ని మరి ఇప్పుడు ఆవిడ మీడియా ముందు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. మరి మీ ఉన్నతాధికారులకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఈవిడ విషయంలో మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఈవిడ అరవై లక్షలు ఇచ్చారని చెప్పేసి అంటే దానికి ప్రూఫ్స్ ఉంటే నేనే ఇచ్చేస్తానని చెప్తాను కదా. దీని మీద ఎంక్వైరీ చేసుకోమనండి, నా తాలూకా రాంగ్ ఏమైనా ఉంటే నా మీద యాక్షన్ తీసుకోమని చెప్పండి. నేను దేనికైనా సిద్ధంగా ఉంటాను.
ఇది ఏదైతే శ్రీదేవి వివాహిత ఆరోపణలు చేసిన నాగరాజ్ చెప్తుంది అయితే తనకు నాకు ఎప్పుడు పెళ్లి కాలేదు. అయితే తన భార్య తన భర్త సంబంధించిన విషయాలు కూడా ఆవిడ ఏదంటే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నాగరాజును పెళ్లి చేసుకుని చెప్పింది. అయితే తన భర్త రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో చనిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఏదైతే అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ పేపర్లో కూడా తన భర్త పేరు బాలమురళీ కృష్ణ అనే ఉంది. అంతేకాకుండా తన ఆధార్ కార్డులో కూడా తన భర్త పేరే ఉంది. మరి ఇలాంటి ఆరోపణలు ఎలా చేస్తుందని మాత్రం నాగరాజు చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఏదైనప్పుడు కూడా the Sridevi వెర్సను, అదేవిధంగా నాగరాజు వెర్సను, ఇద్దరు వెర్సన్లు కూడా ఉన్నతాధికారులు పరిశీలించి దీనికి ఒక కొలిక్ తెచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నాగరాజు ఇప్పుడు ప్రజెంట్ ట్రాఫిక్ సిఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఈయన కూడా ఒక బాధ్యతాయుతమైన ఒక పోస్టులో ఉన్నారు. ప్రజలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా ఈయన దగ్గర ఉంది. అంతేకాకుండా ఈవిడ ఈయన మీద ఏవైతే అసంబద్ధంగా ఆరోపణలు చేస్తున్నారో ఆ శ్రీదేవిని కూడా విచారించవలసిన పరిస్థితి ఏదైనా ఉంది. Over to studio.